ఏ గుడికి వెళ్ళినా మూల విరాట్ కన్నా ముందుగా మొక్కాల్సింది అక్కడే. ప్రతి ఆలయం ముందు ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఆ ధ్వజస్తంభానికి దండం పెట్టుకోవాలి. దేవుడి దర్శనం కోసం భక్తులు ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా గుడి ముందు ఉన్నటువంటి ధ్వజస్తంభానికి మొక్కుకున్నాకే గుడి లోపలికి వెళ్ళి మూల విరాట్టుని దర్శించుకుంటారు కదా. ధ్వజస్తంభంలోనూ దైవశక్తి ఉంటుందని ఆగమశాస్త్రం చెబుతోంది. అల్లంత దూరం నుంచి అందరికంటా పడుతుంది. అంతటి ప్రాముఖ్యత కలిగిన ధ్వజస్తంభాల తయారీకి ప్రకృతిలో ఎన్ని చెట్లు ఉన్నప్పటికీ అత్యధికంగా ఉపయోగిస్తున్నది మాత్రం నారేప చెట్టునే. దేవాలయం ముంగిట ధ్వజస్తంభాన్ని నిలబెట్టడం పూర్వకాలం నుంచి సాంప్రదాయంగా వస్తోంది. ఒక్కసారి దేవాలయాన్ని నిర్మించారంటే దశాబ్దాల పాటు ఆధ్యాత్మికతను ఎలా పంచుతుందో అలాగే ఆలయం ఎదుట సాక్షాత్కరించే ధ్వజస్తంభం సైతం అంతే పటిష్టంగా చెక్కు చెదరకుండా ఉండటానికి ఆ వృక్ష జాతి కర్రను వాడతారు. ఎన్ని విపత్తులు ఎదురైనా తట్టుకునే శక్తి ఈ చెట్టుకున్న లక్షణం. ఈ ధ్వజస్తంభానికి అత్యధికంగా నారేప చెట్లను ఉపయోగిస్తారు. ఈ చెట్టు అధికంగా పాపికొండల్లో లభ్యమవుతుంది. అన్ని చెట్లలో కంటే నారేప వృక్షానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ కర్ర ఎండకు ఎండినా వానకు తడిసినా ఏమాత్రం చెక్కు చెదరదు. ప్రకృతి విపత్తులు తలెత్తినా తట్టుకుని దశాబ్దాల పాటు అలాగే ఉంటుంది. దేవాలయాల ఎదుట ప్రతిష్ఠించే ధ్వజస్తంభం తయారీకి సోమి చెట్టు, టేకు, నారేప చెట్టుతో పాటు ఇంకొన్ని రకాల వృక్షజాతులను కూడా వినియోగిస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా వినియోగించేది మాత్రం నారేప చెట్లను, తర్వాత సోమి చెట్లని. వృక్షజాతుల్లో నారేపకు ప్రత్యేకత కూడా ఉంది. నారేప చెట్ల కర్రలకు చెదలు పట్టవు. ఈ చెట్టు కర్రతో తయారు చేసిన ధ్వజస్తంభం దశాబ్దాల పాటు పటిష్టంగా ఉంటుంది. ప్రకృతి విపత్తులు వచ్చినా తట్టుకునే స్వభావం నారేప సొంతం. నారేప వృక్షం 50 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. నారేప వృక్షాన్ని సంస్కృతంలో అంజన అని పిలుస్తారు. వాల్మీకి రామాయణంలోనూ ఈ చెట్ల ప్రస్తావన ఉంది. అశోకవనంలోని వివిధ వృక్షాల్లో అంజన కూడా ఉందట. సర్వేజన సుఖినో భవంతు.
ప్రదోష వ్రతం అంటే ఏమిటి? శివ పూజ. సూర్యాస్తమయం నుంచి 2 గంటలు 24 నిమిషాల సమయాన్ని ప్రదోషకాలం అంటారు. త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. ఈ సమయంలో ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి శివారాధన చేస్తూ శివునికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. త్రయోదశి వ్రతాన్ని ప్రదోష వ్రతం అని అంటారు. ప్రతి నెలలో వచ్చే 2 త్రయోదశుల్లోనూ శుక్ల పక్ష, కృష్ణ పక్ష త్రయోదశులు త్రయోదశి వ్రతం చేయాలి. శుక్లపక్ష సోమవారం నాడు లేదా బహుళపక్ష శనివారం నాడు త్రయోదశి కలిసి వచ్చినప్పుడు కనుక త్రయోదశి వ్రతం చేస్తే ఫలితం మరీ విశేషంగా ఉంటుంది. ప్రదోష కాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. శనివారం నాడు ప్రదోష సమయాన శివారాధన చేసినట్లయితే కర్మదోషాలు తొలగి సుఖశాంతులు పొందవచ్చు. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. కావున శని ప్రదోష సమయాన శివారాధన చేయటం ఉత్తమం. సర్వేజన సుఖినో భవంతు.